హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. ఈ రోజైతే చాలా రోజులు అవుతుంది అనమాట. కనీసం పోయిన సమ్మర్లో అంటే దగ్గర దగ్గరగా 1 ఇయర్గా వస్తుంది. ఈ రోజైతే నేను కట్టెల పొయ్యి మీద చేపల పులుసు అయితే చేస్తున్నాను. చాలా రోజులు అవుతుందన్నమాట, 1 ఇయర్ దగ్గరగా. ఇప్పుడు మనకి సమ్మర్ స్టార్ట్ అయింది కదా, అందుకే ఇక మా పల్లెటూరులో ఏంటంటే ఇక గ్యాసుల మీదే ఉదయం వండుతారు. ఇక సాయంత్రం పూట చాలా వేడిగా ఉంటుంది కదా, అందులో అసలు మాదైతే రేకుల ఇల్లు అనమాట. సాయంత్రం పూట చక్కగా అందరూ బయట కూర్చొని అన్నీ ఇంట్లో ఉన్న సామాను అన్నీ తెచ్చుకొని, అంటే కూరకు కావాల్సిన ఐటమ్స్ మొత్తం తెచ్చుకొని కట్టెల పొయ్యి మీద చక్కగా మాట్లాడుకుంటూ హ్యాపీగా కూర్చొని ఇక్కడే చల్లటి వాతావరణంలో వంట అయితే చేసుకుంటాం అనమాట. ఇక మనకి సమ్మర్ స్టార్ట్ అయింది, పండగ అంటే పండగ వెళ్ళిపోయింది, రథసప్తమి అయిపోయింది, ఇక సమ్మర్ స్టార్ట్ అయింది. అందుకే ఇక నేనైతే ఇక ఈరోజైతే ఎలాగో చాలా రోజులు అవుతుంది అనమాట. చేపల కూర మా మా అంటే మా ఆయన అప్పుడు మాల వేసాడు కదా, మాల వేసినప్పటి నుంచి ఇప్పటికి రెండోసారి అనమాట నేను చేపల పులుసు చేయటం. అందుకోసమే ఈరోజైతే నేను అంటే ఈ మధ్యన అసలు చేయలేదు. ఆ మాల వేసినప్పుడు ఏంటంటే ఈ వెజిటేబుల్ కర్రీస్ తినటం అలవాటు అయిపోయింది అనమాట. ఇక అందుకే చేపలు చికెన్ చాలా వరకు అయితే మేము తగ్గించేసామన్నమాట. అందులో ఇప్పుడు చికెన్ అయితే తినకూడదు అంటున్నారు. అందుకోసం ఏంటంటే నేను చేపలు అయితే తీసుకున్నాను. అందులో మా సైడ్ ఏంటంటే ఇక ఈ సీజన్లో అంటే ఈ పండగ నిలబెట్టిన కాడ నుంచి చేపలు అయితే ఎక్కువ వస్తూనే ఉంటాయి. ఈరోజైతే నేను పార్లు కానాగంతలు ఉన్నట్టే ఉంటాయి, ఈ పార చేపలు అయితే తీసుకున్నాను. దానికి కావాల్సినవన్నీ ఇక్కడైతే పెట్టుకున్నాను అనమాట. కట్టెల పొయ్యి మీద చేపల పులుసు చేయటం అంటే చాలా బాగుంటుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ టేస్ట్ మళ్ళీ నాకు తినాలనిపించింది అనమాట. అందుకోసమే కట్టెల పొయ్యి మీద స్టార్ట్ చేశాను. ఆల్మోస్ట్ ఇదిగండి ఇక్కడైతే కట్టెల పొయ్యి కూడా నేను మంట వేసేసాను అనమాట. చాలా బాగుంటుంది కట్టెల పొయ్యి మీదే, చాలా టేస్ట్గా ఉంటుంది. అందులో ఇంకా మట్టి కుండలు అంటే చాలా బాగుంటుంది అనమాట. నేను ఇది రెండో సంవత్సరం ఇది తీసుకొని, ఈ మట్టి కుండ తీసుకొని రెండో సంవత్సరం. చిన్న క్రాక్ ఇచ్చినా కూడా బాగుందనమాట. దాంట్లో ఉన్న కూర అయితే కారిపోవట్లేదు. అలాగే ఈ చేపల పులుసుకి కావాల్సినవన్నీ ఇక్కడైతే పెట్టుకున్నాను. ఒకసారి అయితే చూడండి, చాలా సింపుల్గా త్వరగా అయితే చేస్తాను. అసలే పొద్దుగుపోతుంది అనమాట. ఇప్పుడు దాకా నేను బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేస్తూ ఉన్నాను. చేపలు అయితే నేను మధ్యాహ్నం అయితే తీసుకొని బాగా నీట్గా క్లీన్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే సాయంత్రం చల్లటి వాతావరణం, అందులో పొద్దుగుతుంది, చకచకన చెయ్యాలి. మళ్ళీ పొద్దుగుతుందంటే మళ్ళీ మనకి వీడియో కనిపించదు అనమాట. అందుకే ఇప్పుడైతే ఇవన్నీ ఇక్కడ పెట్టుకున్నాను కదా, ఒకసారి అయితే చూడండి.
హాయ్ అండి, ఈరోజైతే నేను మట్టి కుండలో చేపల పులుసు అయితే చేస్తున్నాను. ఇది రెండో సంవత్సరం అనమాట నేను ఈ మట్టి కుండ తీసుకుని. చాలా బాగుంది. ఇలా వెడల్పుగా ఉంటే చేపల పులుసుకి బాగుంటుంది. అలాగే ఈరోజు నేను ఏం చేపలు చేస్తున్నానంటే, ఇదిగండి ఇలా ఉంటాయి అనమాట. ఇవి పార్లు అంటారు వీటికి. సేమ్ చూడటానికి కానగంతలు ఉన్నట్టు ఉంటాయి. పైన ఈ తాట ఉంటుంది కదా, చాలా మందంగా ముళ్ళు ఉన్నట్టు ఉంటుంది. అదైతే తీసేసుకున్న తర్వాత ఇలా ఉంటాయి. చిన్నపిల్లలు కూడా తినచ్చు అనమాట. ఒకటే ముళ్ళు, చాలా బాగుంటుంది అనమాట. వీటితో అయితే చేపల పులుసు అయితే చేస్తున్నాను. ఇక నాకు కావాల్సినవన్నీ ఇక్కడ ఉప్పు అంటే ఇదిగోండి ఉప్పు, నూనె, కొన్ని వాటరు అంటే చింతపండు పులుసు కలుపుకోవడానికి ఏమైనా కారం, పసుపు, ధనియాల జీలకర్ర పౌడరు, అలాగే ఇక్కడ వచ్చేసి పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది అనమాట. అందుకే అంటే నేను ఎప్పుడు రెడీగా పెట్టుకొని ఉంటాను కదా, ఇక అయిపోయింది తీసుకురావాలి. అందుకే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇందులో దంచేసాను. ఇక ఇవన్నీ ఇక్కడైతే పెట్టుకున్నాను. ఇది వచ్చేసి కొద్దిగా మెంతులు, అలాగే కల్లుప్పు, ఇది వచ్చేసి ఆవాల పిండి. ఇక నా చేపల పులుసుకు కావాల్సినవన్నీ ఇక్కడైతే పెట్టుకున్నాను. ఇక నా ఈ చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తాను అనమాట. నా పద్ధతిలో నేను ఎలా చేసుకుంటాను. కట్టెల పొయ్యి మీద చేపల పులుసు, అందులో మట్టి కుండలో చేపల పులుసు అంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఇంకా రాగి సంగటి అయితే ఇంకా అస్సలు ఇక చెప్పక్కర్లేదనమాట. ఇక అవన్నీ చేయడానికి అయితే అస్సలు కుదరదు ఇప్పుడు, ఎందుకంటే అసలుకే పొదుగిపోయింది అనమాట. ఇప్పుడైతే ఇందులో ఒక్కొక్కటిగా వేస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. కావాల్సినవన్నీ చూసేశారు కదా. ఇప్పుడైతే కూర అయితే ఎలా చేసుకుంటానో నా పద్ధతిలో మా ఇంట్లో మేము ఎలా చేసుకుంటామో చూపిస్తాను. ఎప్పుడెప్పుడు ఈ మట్టి కుండలో ఎప్పుడెప్పుడు చేపల పులుసు చేసుకొని తినాలని చాలా ఆశగా ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. ఇంకొంచెం పెందలాడి స్టార్ట్ చేసినా బాగుండేది. ఇప్పుడైతే మట్టి కుండ అయితే పెట్టేసాను. ఇందులో అయితే ఆయిల్ అయితే వేస్తున్నాను. కనిపించట్లేదు కదా, దగ్గర నుంచి అయితే చూపిస్తాను ఉండండి. పల్లెటూర్లు అంతే, ఈ సాయంత్రం పూట ఏంటంటే కొంచెం ఈ బయట కూర్చొని అన్నీ దగ్గర పెట్టేసుకొని ఇలా చేప పులుసు చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. అందులో గ్యాస్ కాడ అయితే నిలబడి చేయాలి. ఇక్కడైతే అన్నీ దగ్గర ఇక్కడ పెట్టేసుకొని ఎంచక్క చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. అంటే అటు ఇటు తిరగాల్సిన అవసరం అయితే ఉండదు, ఎక్కువసేపు నిలబడాల్సిన పని అయితే ఉండదు. ఇప్పుడైతే మట్టి కుండ అయితే పెట్టేసాను, ఆయిల్ కూడా వేసాను. ఇంక ఏమేమి వేస్తానో చూడండి. హాయ్ అండి, ఇప్పుడైతే కూర ప్రాసెస్ మొత్తం అయితే చూపించట్లేదు అనమాట.
ఈ కూర ఎలా చేసుకుంటానో, ఎలా చేస్తే టేస్టీగా ఉంటుందో చాలా విధాలుగా అయితే చేసుకోవచ్చు కదా. చేపల పులుసు ఎలా చేసినా బాగుంటుంది. కాకపోతే ఉప్పు, కారం, అలాగే చింతపండు పులుసు ఇవన్నీ కరెక్ట్‌గా ఉంటే చేపల పులుసు చాలా బాగుంటుంది. మట్టి కుండ అలాగే కట్టెల పొయ్యి మీద వండితేనే టేస్ట్ రాదనమాట. దానికి కరెక్ట్‌గా ఉప్పు, కారాలు, చింతపండు పులుసు బాగా కరెక్ట్ ప్రాసెస్‌లో చేస్తేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఎంత కట్టెల పొయ్యి మీద మట్టి కుండలో చేసినా కూడా. మిగతా వీడియో అయితే నేను రేపు సాయంత్రం అయితే అప్లోడ్ చేస్తాను. రేపటి వీడియోలో చూడండి. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.